ఏం చికెన్ అన్న ఇది?
తీసుకొని కాల్చుకుని తీసుకొని కాల్చుకో అన్న.
ఆ?
నువ్వు కాల్చుకొని కొత్తలో సైన్ కొట్టేటాడు.
ఏం చికెను? ఏం చికెన్ ఇది?
కోడి.
తిన్నావా సైదా నువ్వు?
కోడి. ఏం కోడి?
బాయిలర్.
బాయిలర్ కోడియా? అంటే ఏం చికెన్ అంటారు దాన్ని పేరు?
నీకుదా?
కబాబ్.
కబాబ్ చికెనా? ఓకే.
తీసుకొని కాల్చుకోండి.
ఒక్కడే వాంట మేమందరూ వర్కర్.
కాదు, ఇద్దరు పొత్తులు ఒకటే.
ఇక్కడ ఏదో బొంగులో చికెన్ అంటారు కదా, లేదా బొంగులో చికెను
ఈడ లేదన్న, పెట్టలే.
బొంగులో చికెన్ పెట్టలేదు.
పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు బొంగులో చికెను?
అంటే ఈవేళ
ఇవాళ
ఎలా?
సేల్ అవ్వదు అనేసి పెట్టలేదు.
ఇవాళ కోళ్ళకు జ్వరం వచ్చిందన్న, అందుకని రాలేదు.
కోళ్ళకు జ్వరం వచ్చిందా?
కోళ్ళకు జ్వరం
కోళ్ళకు కూడా జ్వరం వస్తుందా? అంటే మీ దగ్గర ఉన్న కోళ్ళకా?
వచ్చిందంట. ఇక్కడికి రాలేదు, లేకుంటే వేసేయాల్సింది కానీ
ఆ? మీ దగ్గర ఉన్న కోళ్ళకు జ్వరం వచ్చిందా? ఏ నిజం చెప్పండి.
అందుకని వేయలేదన్న పాపం అని.
ఏ నిజం చెప్పాలి, మీరు అబద్ధం ఆడుతారేమో.
నిజంగానే చెప్తా.
అంతేనా? మరి పైన పైన అందరు వేస్తున్నారట్టుందిగా.
అంటే ఈవేళ జనాలు రారనేసి పెట్టలేదు అన్న.
జనం రారానా? అది అసలు విషయము.
తేనె పక్క ఒరిజినల్
ఒరిజినల్ అన్న ఈ
ఇంకా చాలా దూరం, 25 కిలోమీటర్స్ ఉంది ఇంకా.
మేమే తీస్తామన్నా.
తీసుకుందా? ఈ మధ్య దొరకదు మరొక బొంగు బిర్యానీ.
బొంగు బిర్యానీ ఇక్కడ దొరకాలంటే మీకు ఇంకా చాపరాయికి వెళ్ళాలి.
న్యాచురల్ అన్న.
ఇదేనా?
ఇటే.
పోతానే ఉంటాయా?
ఇట్లనే ఉంటుంది ఆడ కూడా.
అమ్మేస్తాను కదా, అమ్మే వాళ్ళు సౌకర్యం ఉంటారు కదా,
ఇట్లనే ఉంటాయి షాపులు ఆడ కూడా. ఏ పైన ఆడ వాటర్ ఫాల్స్ ఉంటుంది.
డబ్బాల్లో పెడతారు కదా, అట్లా.
ఏ బస్తా ఇట్రా, ఇంకా నువ్వు మళ్ళీ అటే పో. గవర్నమెంట్.